ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పనులు ప్రారంభమయ్యాయని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. కడప జిల్లా సున్నపురాళ్లపల్లె గ్రామం వద్ద ఉక్కు పరిశ్రమ పనుల్లో భాగంగా ప్రహరీ నిర్మాణ పనులకు భూమి పూజ జరగా ఆదినారాయణ రెడ్డితో పాటు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి, జేఎస్డబ్ల్యూ ప్రతినిధులు పాల్గొన్నారు. ఉక్కు భూములకు కేటాయించిన స్థలంలో ఇప్పటి వరకు మూడు కిలోమీటర్ల మేర ప్రహరీ పనులు జరిగాయని, మిగతా ఆరున్నర కిలోమీటర్ల పనులను పూర్తి చేస్తామని తెలిపారు. ఈ పరిశ్రమ పూర్తయితే స్థానికులకు ఉపాధి, ఉద్యోగాలు లభిస్తాయని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మరిన్ని అనుబంధ పరిశ్రమలు వస్తాయని తెలిపారు.
అసలు ఆ రోజు జగన్ రెడ్డి గారు ఇదో అదో అని ఊరికే సుక్కలు చూపించాడు. ఇది నిజం. ఈ రోజు పేరు కూడా Rayalaseema Steel Corporation with J S W. వీళ్ళకి అనేక అనుభవాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ట్రేడింగ్ ఉండే కంపెనీ ఏదంటే జేఎస్డబ్ల్యూ. కాబట్టి నిధుల కొరత లేదు. చెప్పిన ఉద్యోగాలు పట్టుబట్టి వీళ్ళు ఇచ్చే బాధ్యత ఉంది. అది కాకుండా వాటరు గండికోట టు మైలవరం, మైలవరం నుంచి ఈ స్టీల్ ఫ్యాక్టరీకి. అది కాకుండా ఆల్రెడీ టెండర్ కరెంటు పెద్ద లైన్ కూడా టెండర్ పిలవడం జరిగింది. తలమంచిపట్నం దగ్గర ఉండే పెద్ద స్టేషన్ నుంచి కలమలకు పోయేది వీళ్ళకు కనెక్షన్. అంటే ఈ విధంగా ఈ ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రభుత్వము భూమి పరంగా నీరు, కరెంటు, రోడ్డు మరియు రైలు అన్ని సంకేతము మాకు స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేరుంది. వీళ్ళది ఏ స్టీల్ ఫ్యాక్టరీ అనేది విషయానికి వస్తే స్క్రాప్ అంటే తుప్పు పట్టిన ఇనుమును గ్రీన్ ఎనర్జీ అంటే ఎనర్జీ తక్కువ ఖర్చు, మరియు వీళ్ళు ఎనర్జీ కూడా నాలుగు వందల మెగావాట్లు కూడా కరెంటు కూడా ఉత్పత్తి ఉంది దీంట్లో. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఓన్లీ స్టీల్ ఫ్యాక్టరీ. అది నాలుగు వందల మెగావాట్ అంటే దాదాపు అది పదహారు వందల కోట్ల విలువైన కరెంటు ఉత్పత్తి కూడా. కాబట్టి ఇవన్నీ జేఎస్డబ్ల్యూ వాళ్ళు కూడా వాళ్ళకు మేము కూడా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ ఫ్యాక్టరీలో ఉండే విశేషాలు కానీ ఈరోజు కాంపౌండ్తో స్టార్ట్ అయ్యి మూడేళ్ల లోపల అంటే రెండు వేల ఇరవై ఎనిమిది అక్టోబరు దసరా నాటికే ఇది పూర్తయి ఫ్యాక్టరీ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. మంది దేశములోనే ఒక గొప్ప స్థానం కాబోతుంది జమ్మలమడుగు నియోజకవర్గం.
ఇంకొక మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ పనులు పూర్తి చేస్తాము. వెయ్యి మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది సార్. ఇక్కడ four thousand five hundred crore investment పెడుతున్నారు సార్ కంపెనీ. తొలి దశలో బౌండరీ వాల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. Around total nine point five kilometer ఉంది. దాంట్లో ఆల్రెడీ మూడు కిలోమీటర్ ఉంది. మిగిలిన ఆరు కిలోమీటర్ల పని మేము స్టార్ట్ చేస్తున్నాం సార్.